Hello, నమస్తే, అందరు బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈరోజు యాక్చువల్లీ Vaikunta ekadashi రోజు అండి. నేనైతే పొద్దున్నే లేచేసాను. నిజం చెప్పాలంటే సరిగా నిద్రే పట్టడం లేదు ఈ మధ్యన. ఇది వరకైతే బిగ్ బాస్ ఉండేది కదా, ఆ వీడియోస్ అన్నీ చూస్తూ ఏ ఒక రివ్యూస్ అలా వింటూ పడుకునేసేదాన్ని. అండ్ త్వరగా మెలకు కూడా వచ్చేది కాదు పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడైతే. ఇప్పుడు పిల్లలిద్దరికీ school start I mean school holidays start అయ్యాయి.
వాళ్ళకి
స్కూల్ లేదు కాబట్టి నాకు త్వరగా మెలకు వస్తున్నట్టుంది. వాళ్ళేం హ్యాపీగా పడుకుంటున్నారు, నేను మాత్రం అదే టైంకే లేస్తున్నాను. Vaikunta ekadashi కదా, నేను ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుందాం ఫస్ట్, తర్వాత పూజ చేసుకుందాం అనుకున్నాను. నైట్ అయితే సామాన్లన్నీ కడిగేశాను. తర్వాత అవి డ్రై అయిపోయేలోపు మామూలుగా డిష్ వాషర్ వేసేసాను. అవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా సామాన్లు ఉన్నాయన్నమాట, అవన్నీ కడిగేశాను. కడిగి ఆరడానికని నైట్ అంతా అలానే పెట్టాను. అవి డ్రై అయిపోయిన తర్వాత కబోర్డ్స్లో తీసి ఎత్తి పెట్టేస్తాను. ఆ పని అయిపోయిన తర్వాత అలా బయటికి చూస్తే మొత్తం ఫ్రీజ్ అయిపోయింది. మీరు అది స్నో పడింది అనుకుంటారేమో, అది స్నో కాదు, పడి 2 డేస్ అయిపోయింది. కానీ మొత్తం అది గడ్డ కట్టుకొని పోయిందనమాట, ఐస్ లాగా ఫామ్ అయింది. ఆ తర్వాత ఇంకా నేను మంచిగా స్నానం చేసి రెడీ అయ్యేసి పూజ చేసుకుందామని పిండి ప్రమిదలు చేసుకుందాం అనుకున్నాను దేవునికి హారతి ఇవ్వడానికి. ఈసారి ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేది ఏంటి అంటే వైకుంఠ ప్రతి సంవత్సరం డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో పడుతూ ఉంటుంది ఏకాదశి. బట్ ఈసారి మాత్రం శనివారం రోజు పడ్డం అనేది స్పెషల్గా చెప్పుకోవాలి. శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజే ఏకాదశి వచ్చింది కాబట్టి నాకు ఇంకా ఇంకా హ్యాపీగా అనిపించింది. అందుకే డెఫినెట్లీ పొద్దున్నే లేచి చేసుకోవాలనుకున్నాను.
కానీ
బయట ముగ్గేసుకుందాం అనుకున్నానండి, బట్ అస్సలు అంటే అస్సలు అవ్వట్లేదు. మైనస్లలో ఉంది బయట టెంపరేచర్ అయితే. ఆ బయటికి నేను పోయి ఒక 5 మినిట్స్ నిలబడ్డానే అనుకోండి, ఫ్రీజ్ అయిపోయి లోపలికి వస్తాను. ఈసారి సంక్రాంతికి కూడా చూడాలి నేను ఏం ముగ్గేస్తానో ఏమో, నాకు అసలు నాకు డౌటే <laughs> ముగ్గేస్తానంటే మాత్రం. అంత చలి ఉంది. హ్యూస్టన్లో అయితే చాలా బెటర్ ఉండే, ఇంత చలి అయితే అస్సలు ఉండేది కాదు. అట్లీస్ట్ బయటికి వెళ్ళి కాసేపు అలా కూర్చోవడానికన్నా ఉంటుండే. ఇక్కడ అస్సలు అది కూడా లేదు. డోర్ ఓపెన్ చేస్తే చాలు ఫ్రీజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. అందుకే నేను ముగ్గైతే ఏమీ వేయలేదు, కానీ మిగతావన్నీ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను ఈసారి టెంకాయ కానీ పూలు కానీ అవి కూడా దొరకలేదు. సో అవి కూడా ఏం చేయలేదు. బట్ నాకున్నంతలో నాకు తెలిసినవి నా చేత్తో చేసుకున్న వాటితో నేను పూజ చేసుకున్నాను. నాకేమనిపిస్తుంది అంటే సరే నాకు ఎలా ప్రశాంతత అనిపిస్తే అలా చేసుకోవడమే పూజలో మెయిన్ ఇంపార్టెంట్ కదా. సో నాకున్న వాటితోనే అరేంజ్ చేసుకొని నేను పూజ చేసుకున్నాను. ఇలా పిండి ప్రమిదలతో చేసి మనం దీపారాధన చేసుకొని హారతి ఇచ్చాము అంటే మనం అనుకున్న కార్యాలన్నీ జరుగుతాయి అని నేను విన్నాను. బట్ నేను నిజంగా చెప్తున్నాను, హానెస్ట్గా దేవునికి ఏం మొక్కలేదండి. అంత పెద్ద కోరికలు ఏం లేవు. ఎలాగో కష్టాలు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి ఇంకా కష్టపెడుతూనే ఉంటాము, తొందరగా తీర్చు, తొందరగా సమస్యను తీర్చు అని చెప్పి. కానీ ఈ రోజైతే నా ఫుల్ కాన్సన్ట్రేషన్ మొత్తం దేవునికి ఎలా పూజ చేసుకోవాలి, ఏమేం చేయాలి, ఏమేం ఏమేమి పెట్టుకోవాలి, ఇలాంటి వాటి మీదనే నా కాన్సన్ట్రేషన్ ఉండింది. సో మొత్తానికి ఇక్కడ 7 ప్రమిదలు అయితే పిండి దీపాలు అయితే చేసుకున్నాను. నేను ఇంట్లో 2 యాపిల్స్ ఉంటే అవి కూడా దేవునికి పెట్టేస్తున్నాను. తర్వాత ఈ స్టఫ్ అంతా ఇంకా గలీజ్ అయింది కదా, అది క్లీన్ చేసుకుంటున్నాను. నేను 1,00,000 సార్లు క్లీన్ చేయని అది 1,01,000 గలీజ్ అవుతూనే ఉంటుంది. It's a process, ఇంకా మనం చేస్తూనే ఉండాలి, నిరంతర ఉద్యమం అన్నమాట ఇది. నేను ఇవన్నీ ఫినిష్ చేసుకొని పైకి వెళ్ళి దేవుని దగ్గర అన్నీ పెట్టేసుకునేసరికి అప్పటికి ఎవరు లేయలేదు. బట్ ఇవన్నీ పెట్టుకునేసరికి పండు అయితే లేచేసింది. పండు మా ఆయన ఇద్దరు లేచేశారనమాట. సో నేను అడిగాను, పండు నువ్వు వచ్చి పూజలో కూర్చుంటావా అంటే కూర్చుంటాననింది. అందుకే నేను చిన్న చిన్న నిదానంగా రెడీ చేసుకుంటూ ఉన్నాను. జస్ట్ అప్పుడే లేచింది పండు. సో ఫస్ట్ ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి రమ్మంటే స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ మేమిద్దరం కలిసి పూజ చేసుకున్నాము. ఈలోపు నేను చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి కదా, నిదానంగా చేసుకుంటున్నాను. నాకు తొందర ఏం లేదండి, ఎలాగో పిల్లలకి హాలిడేసే కాబట్టి హాయిగా నిదానంగా చేసుకున్నాను పూజను. ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది పూజ చేసుకున్న తర్వాత. సో దీపాలకైతే నేను ఇంకా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి ఆయిల్ పోసేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే వీటిని గోధుమ పిండి అండ్ బియ్య పిండితో కూడా కలిసి చేసుకుంటారు. ఇంకా పెద్ద ప్రాసెస్ ఏంటి చెప్పనా, బియ్యాన్ని ఒక 2-3 అవర్స్ పాటు నానబెట్టి, లేదంటే హోల్ నైట్ నానబెట్టి నెక్స్ట్ డే మొత్తం ఆరబెట్టేసి దాన్ని పౌడర్ లాగా చేసుకొని దానితో ప్రమిదలు చేసుకుంటారండి చాలామంది. అది నిజంగా గ్రేట్ అసలు. బట్ <laughs> నాకంత ఓపిక లేదు నిజంగా. అంటే అనుకుంటే చేస్తాను, బట్ నాకు అంత టైము ఓపిక రెండు లేకపోయిండా అంతకు ముందు రోజు. అందుకే ఇంకా నార్మల్గా ఇంట్లో రెడీమేడ్ది బియ్య పిండి ఉంటే దాంతో చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఇంకొక డౌట్ అడుగుతారు చాలామంది, దేవునికి కళ్ళ దగ్గర కూడా కుంకుమ పెట్టేశారని. అదేంటంటే మాకు అలవాటైపోయిందండి, నుదుటి దగ్గర పెడతాం కదా, అలాగా పెట్టడం అలవాటైపోయింది. కొంచెం పెద్దగా పెడతాం అనమాట, అందుకే. సో అది దేవునికి కళ్ళు అట్లా చూడరు అని అంత ఆలోచించము, ఎప్పుడు ఇదే పెడతాము, ఇలానే అలవాటైపోయింది. ఇంకా లక్కీగా ఈరోజు నాకు దగ్గర ఈ శంకు చక్రాలు ఉండేవి, ఈ దీపారాధన కుందులు ఉన్నాయన్నమాట. సో వాటిని పెట్టాను. నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. అంటే పండగ రోజే ఇవి నా చేతికి దొరకడము, నేను పెట్టడము ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇవన్నీ పెట్టి ఇంకా ప్లేస్ అంతా క్లీన్ చేసుకొని అన్ని నిదానంగా రెడీ చేసుకుంటూ ఉన్నాను పండు వచ్చేలోపు. ఈ లోపు మీరు చెప్పండి, పూజ ఎలా చేసుకున్నారు, బాగా చేసుకున్నారా అండ్ టెంపుల్కి వెళ్ళారా? And one more main thing ఏంటి అంటే, మేము కానీ ఈ హ్యూస్టన్లో ఉంటే డెఫినెట్లీ 110% టెంపుల్కి వెళ్ళే వాళ్ళం. ఈరోజు మేము అది చాలా మిస్ అవుతున్నాము. కెనడాలో అయితే మిస్ అయ్యేవి చాలా ఉన్నాయి, బట్ అన్నిటినీ దాటుకొని మాకున్న వసతులతో మేము పూజ చేసుకుంటున్నాం అన్నమాట. నా దగ్గర ఈ శతనామావళి బుక్ ఉందన్నమాట. 108 శతనామావళి ఉంటాయి కదా దేవునివి. సో డిఫరెంట్ ఆ దేవతలందరివి ఉన్నాయి. సో ఈ బుక్ I think అత్త వాళ్ళు వచ్చేటప్పుడు తెచ్చినట్టున్నారు. సో ఇది అలానే ఉంది నా దగ్గర. ఇందులో మనకి ఇవి కూడా ఉంటాయి, శ్లోకాలు ఉంటాయి అండ్ శతనామావళి అన్నీ ఉంటాయి కదా. సో ఈ బుక్ స్టార్టింగ్లో మనకి మామూలుగా పూజ ఎలా చేసుకోవాలి కూడా చెప్తారనమాట. స్టార్టింగ్లో మీరు ఇక్కడ చదువుతున్నట్టయితే అర్థమవుతుంది నిత్య పూజ ఎలా చేసుకోవాలి అని చెప్పి. మామూలుగా అయితే జెంట్స్ అయితే పూర్తిగా తల స్నానం చేసి, లేదా లేడీస్ అయితే నార్మల్గా స్నానం చేసి ఆ తర్వాత మంచిగా వాష్ చేసిన క్లాత్స్ వేసుకొని, ఇంకా దేవుని దగ్గర ఉండే ముందు రోజు పెట్టిండే గంధం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఆ తర్వాత మళ్ళీ నీట్గా పెట్టి కుంకుమ పెట్టుకొని, తర్వాత అగరబత్తి దీపం ధూపం అన్నీ వెలిగించుకొని
పాలు పండ్లు నైవేద్యం పెట్టుకొని తర్వాత
ఇంక కర్పూర హారతి ఇచ్చాము అంటే అది నిత్య పూజ చేసుకునే విధానం. మామూలుగా ఎవ్రీడే ఎలా పూజ చేసుకోవాలి ఇది నాకు తెలిసి న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కానీ లేకపోతే రెగ్యులర్గా పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి జస్ట్ ఇంతే. నేనైతే రెగ్యులర్గా ఇదే చేస్తానండి. ఇంట్లో పొద్దున సాయంత్రం దీపారాధన చేస్తాను. ఒకవేళ పొద్దున పూట చేయలేదు అంటే ఈవినింగ్ చేస్తాను. Not like పొద్దున్నే చేయాలి అలా ఏం కుదరదండి, అసలు కుదరదు. అసలు స్కూల్ ఉంది అంటే ఈ మాత్రం పొద్దున పూజ చేసుకోవడానికి కూడా కుదరదు నాకు. నాకనే కాదు చాలామంది మదర్స్కి, ఎందుకంటే ఇంట్లో చాలా పనులు ఉంటాయి. పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఆలోపు ఫుల్ టయర్డ్ అయిపోతాము. అందుకే నేను చాలా వరకు పూజలన్నీ ఈవినింగే చేసుకుంటానన్నమాట. ఈవినింగ్ అయితే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే పిల్లలు ఇంటికి వచ్చి ఉంటారు, వాళ్ళు కూడా దేవుణ్ణి దర్శనం చేసుకొని మంచిగా మొక్కుంటారు అనేది ఒక చిన్న ఆశ అంతే. ఈలోపు పండు కూడా ఇంకా రెడీ అయ్యి వచ్చి కూర్చొని దీపారాధన చేస్తుందన్నమాట. ఆ పిండి ప్రమిదలు వెలిగిస్తుంది. దీని తర్వాత నేను పండు ఇద్దరం కలిసి శతనామావళి చదువుకున్నాము. అభి అయితే లేవలేదు. మామూలుగా అయితే అభినే ఫస్ట్ లేస్తాడు పండు కంటే. ఈరోజు లక్కీగా పండునే లేచింది. ఇంట్లో ఆడపిల్లలు అంటే ఇదే అడ్వాంటేజ్ కదా. నేను ఇంకా మంచి డ్రెస్ వేసుకొని రారా అని చెప్తే ఇంకా ఉన్న వాటిలో ఇదే మంచిది అన్నట్టు దీన్ని వేసుకొని వచ్చింది. నేను ఇంకా సరేలే పూజ ఎలా అయితే నేను పూజ చేయాలి అని చెప్పి ఇంకా కూర్చోబెట్టాను.
పండు
అబ్బుకి ఇప్పుడిప్పుడే దీపారాధన చేయడం, పూజ చేయడం ఇవన్నీ కూడా వస్తున్నాయన్నమాట. వాళ్ళే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి వాళ్ళే దీపారాధన చేయమన్నా కూడా చేస్తారు. పెద్దోళ్ళు అయిపోతున్నారు, అలా చూస్తుండగానే ఎంత పెద్దగా పెరిగిపోతున్నారు.
నువ్వు చదువుతావా? ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః.
శ్రీ వెంకటేశ్వరాయ నమః.
ఓం శ్రీ శ్రీనివాసాయ నమః.
ఓం శ్రీ శ్రీనివాసాయ నమః.
ఓం లక్ష్మీపతయే నమః.
ఓం లక్ష్మీపతయే నమః.
ఓం అనామయాయ నమః.
ఓం అనామ యాయ నమః.
అనామ యాయ నమః.
ఇలా ఇద్దరం కలిసి కూర్చొని నామాలు చదువుకున్నాము. ఆ తర్వాత పండుగ ఇచ్చిన డ్యూటీ ఏంటి అంటే, ఆ పక్కన పిండి ప్రమిదలు అయితే వెలిగించాను కదా, అవి ఆరిపోకుండా చూసుకో అని చెప్పి. అందుకే అందులో మధ్య మధ్యలో ఆయిల్ పోస్తూ ఉంది, అవి శాంతం అవ్వకుండా చూడ్డానికి. అండ్ నేను ఈ వీక్లో అసలు ఏం వీడియోస్ పెట్టలేకపోయానండి, బాగా స్ట్రెస్ అవుట్ అయ్యి ఉన్నాను నిజం చెప్పాలంటే. బట్ నేను ఇంకోసారి రీజన్స్ అయితే చెప్పను, పెడదామని అనుకుంటున్నాను. మ్యాక్సిమం నాకు వీలైనంత రెగ్యులర్గా వీడియోస్ అయితే ఇక్కడ నుంచి పెడతాను. అండ్ న్యూ ఇయర్ వచ్చేస్తుంది, మీరు ఎక్కడికైనా హాలిడేస్కి వెళ్తున్నారా చెప్పడం నాకు మర్చిపోకండి. ఇంట్లో పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తున్నారు? అండ్ మేము ఎక్కడికైనా వెళ్దాము అంటే cold season, cold too much ఉంది. ఎక్కడికైనా బయటకు వెళ్దామన్నా కూడా వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ రావట్లేదు. మాకు ఈ చలి ఎప్పుడు అలవాటు అవుతుందా అని వెయిట్ చేస్తున్నాము. సో ఏదైతేనేమి మేమైతే ఇలా చదువుకుంటూ ఉన్నామన్నమాట. దీని తరువాత ఇంకా మాకు ఎందుకో వినాయక నామాలు కూడా చదవాలనిపించింది.
ఓం జగదీశ్వరాయ నమః.
ఓం జగదీశ్వరాయ నమః.
స్వామి చల్లగా చూడు స్వామి. నేను హారతిస్తాను, నువ్వు గంట కొడతావా లేకపోతే నువ్వు హారతిస్తావా?
నేను గంట కొడతా.
ఓకే
బుక్ పేరు ఏంటమ్మా?
స్వామి.
మామూలుగా అయితే ఈరోజు ఉపవాసం చేస్తే చాలా మంచిదంటారు. నేను ఉపవాసం అయితే ఏం చేయలేదండి, పూజ చేసుకున్నాను. అంతటితో పూజ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మేము లంచ్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసాము. కొంచెం లేట్గా చేసాము కదా, లేట్గా పూజ అవ్వడం ఇదంతా అయింది కదా, ఒకటేసారి లంచ్ చేసుకుందాం అనుకుని స్టార్ట్ చేసాము. ఇక్కడ దేవునికైతే నేను యాపిల్స్ సమర్పిస్తున్నాను. నాకు Vaikunta ekadashi అని ఈరోజు తెలియదు. ముందు రోజు నైట్ అమ్మకు ఫోన్ చేస్తే చెప్పిందనమాట, ఈరోజు Vaikunta ekadashi కదా, ఇంట్లో అందుకే పూజ చేసుకొని కూర్చున్నాను అని చెప్పేసి. అందుకే నేను కొంచెం ప్రిపేర్డ్గా లేను, లేదంటే నాకు ముందే ఇది అంటే ఎందుకో ఐడియా రాలేదు ఈసారి ఈ పూజ గురించి. సో అందుకే, లేదంటే నేను ఏదో ఒకటి అసలు పూలు పళ్ళు ఇవన్నీ తెచ్చుకొని అరేంజ్ చేసుకునేదాన్ని, మంచిగా ప్రసాదం ఇవన్నీ ప్లాన్ చేసుకునేదాన్ని. ఒకవేళ ప్లానింగ్ లేదంటే ఇలానే అయిపోతుంది. ముందే ప్లాన్ చేసుకున్నాను అంటే ఇంత స్ట్రెస్ కూడా ఉండదు నాకు. అంటే ఈరోజు ఏం స్ట్రెస్ లేదులేండి, పీస్ఫుల్గా చేసుకున్నాను. కానీ ఇంకా మంచిగా చేసుకునేదాన్ని, హౌస్ అంతా నీట్గా ఆర్గనైజ్ చేసుకొని పెట్టుకునేదాన్ని. నేను ఎప్పుడు మీకు తెలిసిందే కదా, పూజలు ఉన్నాయి అంటే ముందు రోజే నైట్కే అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను హౌస్ అంతా, సో that next day ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా. బట్ ఇవాళ అది జరగలేదు. అందులో హాలిడేస్ వచ్చేసరికి మొత్తం క్యాలెండర్ మొత్తం అటు ఇటు అయిపోతుంది నా స్కెడ్యూల్. అందుకే ఇంకా సరేలే ఉన్న వాటితోనే చేసుకుందాం అన్నట్టు చేసుకున్నాం. బట్ మనకు లంచ్ అయితే మామూలుగా ఉండదు కదా. ఈరోజు మేము బిస్బెలాబాత్ చేసుకున్నాము. పిల్లలు అయితే తినరు బిస్బెలాబాత్, అందుకే వాళ్ళ కోసము అన్నం పప్పు చేశాడు వాళ్ళ నాన్న. అండ్ మేము బిస్బెలాబాత్ అండ్ అప్పడాలు వడియాలు చేసుకున్నాము. అండ్ ఆల్సో దాంతోపాటు గుత్తొంకాయ కర్రీ కూడా. అది మా ఆయనకి తినాలనిపిస్తుందంటే చాలా రోజులు అయిపోయింది గుత్తొంకాయ చేసుకొని అని చేసుకుందామని చేశారన్నమాట. సో ఇదన్నమాట మా లంచ్ అయితే యమ్మీ యమ్మీగా అయిపోయింది. బిస్బెలాబాత్లోకి నిమ్మకాయ పికిల్ అయితే సూపర్గా ఉంటుంది. ఈరోజు మాకు ఇంట్లో లేక తినలేదు. యాక్చువల్లీ ఉంది, అత్త వచ్చేటప్పుడు తీసుకొచ్చారు కానీ మేము ఇంకా తీయలేదన్నమాట. ఇంకా దీని తర్వాత కాసేపు ఆగి నేను ఒక వీడియో షూట్ చేసుకోవాల్సింది ఇన్స్టాగ్రామ్కి ఈ డ్రెస్. సో ఈ డ్రెస్ అయితే సూపర్ డూపర్గా ఉంది.
ఇది వచ్చేసి ఎస్ఎం కలెక్షన్స్లో తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే చెక్ చేయవచ్చు. ఈ రీల్ కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను. హోప్ మీ అందరికీ చాలా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే please do consider subscribing. And thank you so much for watching. Have a good day. Bye. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ క్రిస్మస్.